హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజైతే ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే దొడ్డు అటుకుల స్నాక్స్ అయితే చేయబోతున్నాను. వీటికి కావాల్సిన ఐటమ్స్ పుట్నాల పప్పు, కిస్మిస్, కొత్తిమీరలు, ఎండు కొబ్బరి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. కాజు, కరివేపాకు, పల్లీలు, జీలకర్ర, నెక్స్ట్ సాల్ట్, షుగరు యాడ్ చేయాలి. ముందుగా స్టవ్ వెలిగించి ఆయిల్ వేడెక్కాక పల్లీలు, కాజు, కిస్మిస్, పుట్నాల పప్పు, కొబ్బరి అయితే మనం డీప్ ఫ్రై చేసుకుందాం. నేనైతే ఆయిల్ అంతా వేస్ట్ అవ్వకూడదు అనేసి ఇందులో పెట్టేసి అయితే వేడి చేస్తున్నాను, డీప్ ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ కానీ డీప్ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ పుట్నాల పప్పు. ఈ విధంగా టోటల్ డ్రై ఫ్రూట్స్ అన్నీ డీప్ ఫ్రై చేసి పెట్టుకోవాలి. అందులో కరివేపాకు, కొబ్బరి, పుట్నాలు కూడా యాడ్ చేయాలి. స్నాక్స్ చేసుకోవడానికైతే మనం అటుకులు అయితే కొంచెం దొడ్డుగా ఉండాలి, అంటే దొడ్డు అటుకులు. డస్ట్ ఏమైనా ఉందా అనేసి అయితే జల్లెడ పట్టేసుకోవాలి మనకు కావాల్సినన్ని. నేనైతే హాఫ్ కేజీ అయితే ఫస్ట్ ట్రై చేస్తున్నాను. ఈ విధంగా అటుకులన్నీ మంచిగా వేయించుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. వైటిష్ కలర్లో ఉన్నప్పుడే తీసేయాలి, బ్రౌన్ కలర్ వచ్చాక పక్కన పెట్టాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్ అయితే అయ్యాయి కొన్ని, అవి పక్కన పెట్టేసా, అవి ఇందులో యూస్ చేయకూడదు. నెక్స్ట్ ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న కట్ చేసుకోవాలి, వీటిని కూడా డీప్ ఫ్రై చేయాలి. నెక్స్ట్ ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఇందులో జీలకర్ర, కొత్తిమీరలు, కొద్దిగా కారం, అంటే మన టేస్ట్కి సరిపోయేట్టు, నెక్స్ట్ సాల్ట్, నెక్స్ట్ షుగర్, వీటన్నిటి ఇప్పుడు మిక్స్ చేసేద్దాం. మిర్చి ఈ విధంగా అయ్యాక పొడి చేసి పెట్టుకున్న, అంటే మిక్సీ చేసి పెట్టుకున్న ఈ ఐటమ్స్ పౌడర్ అనేది ఇందులో యాడ్ చేయాలి. ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా వేడయ్యాక ఈ అటుకుల్లో ఈ మసాలా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యాక మనం డీప్ ఫ్రై చేసుకున్న పల్లీలు అండ్ పుట్నాల పప్పు ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. కరివేపాకు, కొబ్బరి, హెల్దీ అండ్ టేస్టీ స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఓకే అండి, మీరు ఒకసారి ట్రై చేయండి. సరే అయితే టేస్ట్ చేద్దాం.